ఈ జీవితం విలువైనది, నరులారా రండని సెలవైనది. ఈ జీవితం విలువైనది, నరులారా రండని సెలవైనది. సిద్ధపడినావా చివరి యాత్రకు?
మీ యొక్క కృపకు పాత్రలు తెలుపుకుంటున్నాను మా తండ్రి. మీ పిల్లలు వారి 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 చేస్తున్నటువంటి ఆ యొక్క కార్యక్రమాలు మీరు తోడుగా నిలిచి వారి యొక్క కార్యక్రమాన్ని నెరవేర్చమని మీ పవిత్రమైన పాదాలను బట్టి అడిగి వేడుకుంటున్నాను. మరి నా తండ్రి, నెల్లూరుకు చెందినటువంటి కీర్తిశేషులు వీరదాసరి రాజశేఖర్ గారి ఆత్మ ఆత్మకు శాంతిని సమాధానం దయచేయాలని, అదేవిధంగా ఈరోజు రెండవ వర్ధంతి జరుపుకుంటున్నటువంటి ఈ యొక్క తరుణంలో నా ప్రభువా, ఆయన జీవితంలో చేసినటువంటి తప్పిదములను పాపములను క్షమించి, తెలిసో తెలియక చేసినటువంటి ప్రతి ఒక్క పాపములను ప్రతి ఒక్క తప్పిదములను క్షమించి వారికి మంచి శాంతిని సమాధానం దయచేయాలని, ఆయన నిత్యము మీ పరిశుద్ధమైన పాదముల చెంత చేరుకోమని మీ పవిత్రమైన నామాన్ని బట్టి పవిత్రమైన పాదాలను బట్టి అడిగి వేడుకుంటున్నాను. అదే విధంగా నా తండ్రి, వారి యొక్క కుటుంబంలో ఉన్నటువంటి సతీమణైనటువంటి విజయమ్మ గారిని వారి కుమారుడు కూడా దీవించి ఆశీర్వదించి కాచి కాపాడమని, ఆ యొక్క కుటుంబంలో నాయన మీరు నిత్యం తోడు నీడగా ఉండి ఆ యొక్క కుటుంబాన్ని శాంతి సమాధానంతో కాచి కాపాడమని మీ పాదాలను బట్టి అడిగి వేడుకుంటున్నాను. అయ్యో నా తండ్రి, ఈ యొక్క ఆశ్రమంలో జరుపుకుంటున్న ఈ యొక్క కార్యక్రమంలో ఎంతో వారి యొక్క ఆలోచనతో నా ప్రభు ఈ యొక్క ముసలి వారి తరఫున, ఈ యొక్క అనాథుల తరఫున జరుపుకోవాలని ఆశతో వచ్చి రాగా నా ప్రభు, వారి యందు మీ యొక్క మేలైన కృపను గురించి వారి యొక్క కుటుంబంలో శాంతిని సమాధానం దయచేయాలని మీ పవిత్రమైన పాదాలను బట్టి అడిగి వేడుకుంటున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి.
ఈరోజు మన సహోదరుడు ఆ, గత ఏడు సంవత్సరాల నుంచి నాకు పరిచయం అన్నమాట. యోహాను ఆ, నాకు తమ్ముడు లాంటి వాడు. గత ఏడు సంవత్సరాల నుండి కూడా మమ్మల్ని గుర్తు పెట్టుకొని మన మైదుకూరులో మన సహోదరులందరికీ కూడా మన అన్న మైకల్ అన్న ఆశ్రమం పెట్టాడు. మన మతం తరఫున నాకు ఫోన్ చేసి, అన్న అక్కడ మనందరికీ కూడా మంచి భోజనాలు, చికెన్ కాదు మటన్, అందరూ చికెన్ పెడతాంటారు, మనం చికెన్ పెట్టకూడదు, మంచి భోజనం మటన్ పెట్టాలా. ఇంకా రెండోదిగా ఆ, ఆశ్రమానికి కూడా ఒక నెలకు సరిపడే నేను అమౌంట్ సరుకులు తీపిస్తానని చెప్పేసి చెప్పినారు. సరుకులు తీసుకురావాలి నేను మీ చేతికి డబ్బు ఇస్తాను, మీరు తెచ్చుకోండి ఆ? అని చెప్పడం కూడా జరిగింది అన్నమాట. చాలా సంతోషము. ఆ, చూడండి, మైదుకూరు నుంచి మైదుకూరు ఆశ్రమం ఉంది, మైదుకూరు దాటుకొని వచ్చిన తర్వాత కాజీపేట ఆశ్రమం ఉంది. కానీ మన సహోదరులు అనమాట, ఎక్కడ కూడా చర్చిలో ప్రార్థన లేదు. గారి ఆత్మకు నిత్య విశ్రాంతి కలగాలని, కుటుంబానంతా కూడా దేవుడు దీవించాలని, ఆ కుటుంబంలో ఆయన లేని లోటును దేవుడు తీర్చాలని చెప్పేసి అని మనమందరం కూడా ఈరోజు మనం చర్చిలో ప్రార్థన ఉదయం చేసినాము. మరి ఈ వరకు అన్న కూడా ప్రార్థన చేసినాము. మరి అలాగే సార్ కూడా ఇది రెండోసారి మన మధ్యకు రావడము. సార్ కూడా ఒకసారి మనకి ఇక్కడ భోజనాలు ఏర్పాటు చేస్తున్నారు. చాలా సంతోషం సార్, మళ్ళీ మీరు మా దగ్గరికి రావడము. ఆ, ఆ, అలాగే సహోదరులు కూడా మరి ఈరోజు మన మధ్యలో వచ్చినందుకు మీ అందరికీ కూడా నేను వృద్ధులందరి తరఫున కూడా వెరీ వెరీ ముఖ్యంగా మా తమ్ముడు యోహాను మనమని గుర్తుపెట్టుకొని పది మందికి చెప్పడము, ఆ, ఆ, చేయడము. మరి ఈరోజు వీళ్ళందరినీ కూడా మన మధ్యలో తీసుకురావడము, మీ అందరి తరఫున కూడా నేను యోహాను కూడా వెరీ వెరీ thanks తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా దీవించబడాలా, మాలాంటి వారికి మీరు చేతులు ఇవ్వాలని చెప్పేసి మా ప్రార్థనలు ఎప్పుడు కూడా మిమ్మల్ని గుర్తుపెట్టుకుంటాం సార్. చాలా సంతోషము. Once again very very thanks అండి. పిత పుత్ర పవిత్ర ఆత్మ నామమున అందరు భోజనాలు.
ఆమేన్.
మరణానికి ముందు పాపులకు చోటు లేదు పరలోకమునందు, అందుకే మార్పు చెందు మరణానికి ముందు. యేసు రక్తమే నీ పాపానికి మందు, యేసు రక్తమే నీ పాపానికి.
మందు, కడగబడిన వారికే గొర్రె పిల్ల విందు, కడగబడిన వారికే గొర్రె పిల్ల విందు. ఈ జీవితం విలువైనది, నరులారా రండని సెలవైనది. ఈ జీవితం విలువైనది, నరులారా రండని సెలవైనది. సిద్ధపడినావా చివరి యాత్రకు, సిద్ధపడినావా చివరి యాత్రకు, యుగ యుగాలు దేవునితో ఉండుటకు, నీవుండుటకు. ఈ జీవితం విలువైనది, నరులారా రండని సెలవైనది, దేవుని సెలవైనది. ఈ జీవితం విలువైనది, నరులారా రండని సెలవైనది. ఈ జీవితం విలువైనది, నరులారా రండని సెలవైనది. సిద్ధపడినావా చివరి యాత్రకు, సిద్ధపడినావా చివరి యాత్రకు, యుగ యుగాలు దేవునితో ఉండుటకు, నీవుండుటకు. ఈ జీవితం విలువైనది, నరులారా రండని సెలవైనది, దేవుని సెలవైనది. సంపాదన కోసమే పుట్టలేదు నీవు, పోయేటప్పుడు ఏది పట్టుకొని పోవు. సంపాదన కోసం.